Hello everyone, welcome back to my channel. ఈరోజు తెలుగులో ఒత్తున్నటువంటి పదాలను ఏ విధంగా చదవాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నా అనేటువంటి లెటర్ని తీసుకున్నాను. ఇది ఒక లెటర్. ఆ లెటర్కి అదే లెటర్ యొక్క ఒత్తు చేరిందండి. ఈ విధంగా లెటర్ ఫామ్ అయ్యింది. దీన్ని ఏ విధంగా చదవాలి? ఒత్తి పలికి చదవాలి, నా అని చదవాలి. సో ఎగ్జాంపుల్ చూసుకుంటే అన్నా, అన్నా. నెక్స్ట్ ఇది రా అనేటువంటి లెటర్. దీనికి రా యొక్క ఒత్తు చేరితే దాన్ని ఏ విధంగా చదవాలి? ఒత్తి పలికి చదవాలి, రా, రా. ఓకే, ఎగ్జాంపుల్ కర్రా, క రా. అదేవిధంగా ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇది కీ అనేటువంటి లెటర్, దానికి కా యొక్క ఒత్తు చేరింది. సో దీన్ని ఏం చదవాలి? స్ట్రాంగ్గా నార్మల్ కీని కీ అని ఒత్తి పట్టి చదవాలి. నెక్స్ట్ ఇది వాకి వా ఒత్తుంటే వా అంటున్నా అనాలి. నెక్స్ట్ ఇది టూ అండి. టాకి కొమ్ము ఉంది కాబట్టి టూ, టూకి టా ఒత్తుంది. ఇది టూ అండి. టూకి టా ఒత్తుంది కాబట్టి దీన్ని టూ అనాలి. ఎగ్జాంపుల్ చెట్టు. వాకి ఎగ్జాంపుల్ బువ్వ, అవ్వ, రవ్వ, ఆ విధంగా. కి, నక్కి, చెక్కి, ఈ విధంగా. సో ఇలాంటి అక్షరాలన్నింటినీ మనం ద్విత్వాక్షరాలు అంటారు. ఒక లెటర్కి అదే లెటర్ యొక్క ఒత్తు చేరితే ఇలాంటి లెటర్స్ని మనం ద్విత్వాక్షరాలు అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ రా అనేటువంటి లెటర్ ఉంది. ఈ రా అనేటువంటి లెటర్కి వేరొక లెటర్ యొక్క ఒత్తు, ఇది మా అనేటువంటి లెటర్ యొక్క ఒత్తు చేరితే ఈ విధంగా లెటర్ ఫామ్ అవుతుంది. దీన్ని ఏ విధంగా చదవాలంటే లెటర్ యొక్క ఇక్కడ రా అనేటువంటి లెటర్ ఉంది, దానికి తలకట్టు ఉంది అంటే రా అంటాం. సో దీని యొక్క సౌండ్ వచ్చేసి ఏంటంటే ర్ ర్, సో ర్ అని చదవాలి. నెక్స్ట్ దీనికి ఏమొస్తుంది? మా యొక్క ఒత్తు. దీన్ని మాత్రం ఒరిజినల్ లెటర్ లాగా చదవాలి. సి మా, మా ఒరిజినల్, ఇది జస్ట్ ఒత్తు మాత్రమే, కానీ దాన్ని మాత్రం కంప్లీట్గా సౌండ్ తోటి ద్విత్వాక్షరం లాగా చదువుతున్నాం. మా, ర్, మా, ర్, మా. కొంచెం ఫాస్ట్గా చదివితే ర్మా, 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 ర్మా. ఎస్, ర్మా. దీన్ని ర్మా అంటాము. ఎగ్జాంపుల్ చూస్తే క ర్ మా, క ర్ మా, కర్మ. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ రా, ఇక్కడ రి, ఇక్కడ తలకట్టు, ఇక్కడ గుడి, సేమ్ ఒత్తు యాడ్ అయ్యింది, మా యొక్క ఒత్తు. ఈ విధంగా ఇక్కడ ఫామ్ అయింది. ఇక్కడ ఈ విధంగా లెటర్ అనేది ఫామ్ అయింది. దీన్ని ఏ విధంగా చదవాలి? ఇదేం లెటర్? రి. రి అయినా రా అయినా రు అయినా ఏదైనా దాన్ని ఏ విధంగా ప్రొనౌన్స్ చేయాలని చెప్పాను. దాని యొక్క సౌండ్ను మాత్రమే తీసుకోవాలి. ఇది ఒరిజినల్ లెటర్ కదా, దాని యొక్క సౌండ్ మాత్రమే తీసుకుంటే ర్. నెక్స్ట్ దీనికి ఉన్నటువంటి ఒత్తు ఏంటంటే మా యొక్క ఒత్తు. మా యొక్క ఒత్తుని ఏ విధంగా చదవాలని చెప్పాను? ఒక కంప్లీట్ ద్విత్వాక్షరం లాగా చదవాలి. సో ఇక్కడ నేను మీ అని తీసుకున్నాను. ఎందుకు? ఇక్కడ గుడి ఉంది కాబట్టి ఇక్కడ దీనికి మాకి నేను మీ అంటే గుడి తీసుకున్నాను. మాకి గుడి ఇస్తే ఏంటి? మీ కదా. సో మీ ఇక్కడ తలకట్టు ఉంది కాబట్టి ఇక్కడ మా అని తీసుకున్నాను. ఇక్కడ గుడి ఉంది కాబట్టి మీ అని తీసుకున్నాను. ఒకవేళ కొమ్ము ఉంటే మూ అని తీసుకుంటాను.
ఎత్వం ఉంటే మే అని తీసుకుంటాను. ఆ విధంగా ర్ మీ, ర్ మీ, ర్మి, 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 ర్మి. ఎగ్జాంపుల్ కాకి దీర్ఘం ఇస్తే కా, ఇది రీ కా, రీ రీ అయినా ఏమైనా ఇది రా యొక్క లెటర్ కాబట్టి దాని యొక్క సౌండ్ తీసుకుంటే ర్, కా, ర్, ఇది మీ. ఎందుకు ఇక్కడ గుడి ఉంది కాబట్టి మీ. కా, ర్, మీ, కు, లు, కార్మికులు. సో ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు చేరితే దానిని సంయుక్తాక్షరం అంటారు. ఇక్కడ ఇంకొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ర్పు, రూకి పావొత్తు, ర్ పు, ర్ పు, కర్పూరం. ఎగ్జాంపుల్ కర్పూరం. నెక్స్ట్ ఇది డి, డికి లావొత్తు, డి యొక్క సౌండ్ డ్, డ్ లి, డ్ లి. లి ఎందుకంటున్నా గుడి ఉంది కాబట్టి. ఇడ్లీ, ఇడ్లీ, డ్లీ, గ్లీ, గ్లీ, ఇడ్లీ, పెండ్లి, ఆ విధంగా. నెక్స్ట్ ఇక్కడ షా అనేటువంటి లెటర్, దానికి నా యొక్క ఒత్తుంది. సో దీన్ని ఏమనాలి? ష్, ఇది నా, ఇది ష్, నా, ష్నా, ష్నా, తృష్ణ. ఎగ్జాంపుల్ తృష్ణ. సో క్లీ కానీ, ర్పు కానీ, ష్నా, ర్మా, ర్మి ఇవన్నీ కూడా సంయుక్తాక్షరాలు. ఇక్కడ రా అనేటువంటి లెటర్కి ఒత్తు తా యొక్క ఒత్తు, నెక్స్ట్ యా యొక్క ఒత్తు, రెండు ఒత్తులు యాడ్ అవుతే లెటర్ అనేది ఈ విధంగా ఫామ్ అయ్యింది. ఇప్పుడు ఈ లెటర్ని ఏ విధంగా రీడింగ్ చేయాలో చూద్దాం. ఇది రా, రాకి ఫస్ట్ ఏ వస్తుందండి? తా వస్తుంది, ఆ తరువాత యా వస్తుంది. ఓకేనా? దీని యొక్క సౌండ్ని, ఒరిజినల్ లెటర్ యొక్క సౌండ్ని మాత్రమే తీసుకుందాం. రా యొక్క సౌండ్ వచ్చేసి ఎర్ర్. నెక్స్ట్ మనకున్నటువంటి లెటర్ వచ్చేసి తా. తాకి ఈ యా ఒత్తునిచ్చేద్దాం. అప్పుడేమవుతుంది? త్యా అవుతుంది. ఇది ఏం లెటర్ అండి? సంయుక్తాక్షరం. దీన్ని ఏమని చదవాలి? ర్. దీన్ని ఏమని చదవాలి? త్యా. తాకి యా ఒత్తిస్తే త్యా, ర్ త్యా, త్యా, అర్త్య, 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 అర్త్య. ఓకే, this is అర్త్య. So example వచ్చేసి సామర్థ్యం. సాకి దీర్ఘం ఇస్తే సా, ఇది మా, ఇది రాకి తావొత్తు యావత్తు, సా మా ర, రా యొక్క సౌండ్ వచ్చేసి ఎర్ర కదా, సామర్ ర్, ఇది తాకి యావత్తు త్యా, ఇది సున్నా త్యం, సామర్థ్యం, సామర్థ్యం, సామర్థ్యం. షా అనేటువంటి లెటర్కి టా అనేటువంటి ఒత్తు, రా అనేటువంటి ఒత్తు యాడ్ అవుతే అది ఈ విధంగా ఫామ్ అవుతుంది. దీన్ని ఏ విధంగా చదవాలి చూద్దాం.
షా అనేటువంటి ఒక లెటర్, దీనికి టా యొక్క ఒత్తు, రా యొక్క ఒత్తు యాడ్ అవుతే ఈ విధంగా లెటర్ ఫామ్ అయింది. దీన్ని ఏ విధంగా చదవాలో చూద్దాం. ఇక్కడ షా, దాని యొక్క సౌండ్ని మాత్రమే తీసుకోవాలని చెప్పాను కదా. షా యొక్క సౌండ్ వచ్చేసి ఏంటండి? ష్. నెక్స్ట్ ఫస్ట్ ఉన్నటువంటి ఒత్తు ఏంటండి? టా. ఈ టా యొక్క ఒత్తుకి దీన్ని కంప్లీట్ లెటర్గా చదవాలి అని చెప్పాను. సో దాని కంప్లీట్ లెటర్ ఏంటి? టా. టాకి నెక్స్ట్ వచ్చినటువంటి లెటర్ యొక్క ఒత్తు ఏంటిది? రా. ఇది యాడ్ చేద్దాం. టా రా, టాకి రా యొక్క ఒత్తు ఏమవుతుంది? ట్రా అవుతుంది. ట్రా. ఇది ఏం లెటర్ అండి? సంయుక్తాక్షరం. సో దీన్ని ఏ విధంగా చదవాలంటే షా యొక్క సౌండ్ ష్. నెక్స్ట్ ఇక్కడ టా ఉంది, ఇక్కడ రా అవుతుంది కాబట్టి ట్రాగా తీసుకోవాలి. ఉష్ ట్రా, ఉష్ ట్రా, స్ట్రా స్ట్రా స్ట్రా. ఎగ్జాంపుల్ రాష్ట్రం. రాకి దీర్ఘం ఉంటే రా, ఇక్కడ షాకి యొక్క సౌండ్ వచ్చేసి ష్, రా ష్ రాష్. ఇక్కడ టా ఉంది, రా వస్తుంది, ట్రా ట్రా రాష్ ట్రా. అండ్ సున్నా ఉంది కాబట్టి అని చదవాలి. రాష్ట్రం ట్రం. సో ఇలాంటి లెటర్స్ని ఒక హల్లుకి ఒకటి కంటే ఎక్కువ ఒత్తులు యాడ్ అవుతాయి. ఇది ఒక హల్లు, దీనికి ఎన్ని ఒత్తులు యాడ్ అయ్యాయని రెండు ఒత్తులు యాడ్ అయ్యాయి. అంటే ఒక హల్లుకి ఒకటి కంటే ఎక్కువ ఒత్తులు కనుక చేరితే అలాంటి లెటర్స్ని సంశ్లేష అక్షరాలు అంటారు. Let's see some more examples. ఇది రాకి జావొత్తు యావొత్తు. సో ర్ జం ర్ జం ర్జ్యం అర్జ్యం అర్జ్యం వర్జ్యం. ఇది సి, సికి ఇక్కడ సాకి గుడి దీర్ఘం ఉంది అంటే దీన్ని ఏమంటాం? సి అంటాం కదా. What ever it is, దీని యొక్క సౌండ్ వచ్చేసి స్. నెక్స్ట్ ఫస్ట్ వచ్చినటువంటి ఒత్తు ఏంటండి? తా యొక్క ఒత్తు. నెక్స్ట్ రా ఒత్తు. ఈ తాకి రా ఒత్తిస్తే ఏమవుతుంది? త్రా అవుతుంది. త్రా త్రా అవుతుంది. కానీ ఇక్కడ గుడి దీర్ఘం ఉంది కాబట్టి ఇక్కడ తాని తా త్రా అని చదవద్దు, మనం త్రీ అనాలి. త్రీ త్రీ స్ త్రీ స్ త్రీ స్త్రీ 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 స్త్రీలు. ఎగ్జాంపుల్ స్త్రీలు. ఇది రా, రాకి కొమ్ము దీర్ఘం ఉంది అంటే రు. Whatever it is, the sound of రు is ర్. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ వచ్చినటువంటి లెటర్ ఏంటంటే ఫా. ఫాని మనం ఏం చేయాలి? ఫూ చేయాలి. ఎందుకు? ఇక్కడ రూ ఉంది కాబట్టి మనం ఓన్లీ సౌండ్ తీసుకుంటున్నాం కాబట్టి దీని యొక్క కొమ్ము దీర్ఘం అనేది దీనికి అప్లై చేయాలని చెప్పాను కదా. సో దీనికి అప్లై చేస్తే ఇది ఏమవుతుంది? ఫూ అవుతుంది. ఫూ. ఈ ఫూకి ఇప్పుడు యా ఒత్తిస్తే ఏమవుతుంది? ఫ్యూ అవుతుంది. ఫ్యూ ర్ ఫ్యూ ర్ ఫ్యూ ఫ్యూ కర్ఫ్యూ ఆ విధంగా. సో ఇలాంటి లెటర్స్ అన్నిటిని కూడా మనం సంశ్లేషాక్షరాలు అంటారు. Thank you so much for watching. If you like this video, please like, share and subscribe. Thank you.